Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో అంటే ఊరెళ్ళి ఎప్పుడు వచ్చారక్క మీరు? నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశారు కదా, హైదరాబాదే కదా అది, ఎప్పుడు వచ్చారు, కనీసం లాంగ్ వీడియో ఒకటి కూడా పోస్ట్ చేయలేదు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. చాలామంది పాత వీడియోస్కి వెళ్ళి మరీ కమెంట్ చేసి అడుగుతున్నారండి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన లేటెస్ట్ వీడియోస్కి కూడా నేను కమెంట్స్ అనేటువంటిది ఆన్లోనే ఉంచాను, చూడండి. నాకే బాధ వేసింది అనమాట, పాత వీడియోస్కి వెళ్ళి మరీ కమెంట్స్ చేస్తున్నారని చెప్పేసి రీసెంట్ వీడియోస్కి కమెంట్స్ అనేటువంటిది ఆన్లో పెట్టానన్నమాట. సో అడుగుతున్నారు. యాక్చువల్లీ మేము మండే రోజు వచ్చామండి, ఊరెళ్ళి మండే వచ్చాము. ఇంకా ట్యూస్డే వెన్స్డే కొంచెం బిజీగా ఉండే, సో అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి అంత టైం కుదరలేదు. అండ్ ఏంటిదంటే కొంచెం కొత్త ఫ్లాట్స్ చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇది మేము లాస్ట్ ఇయర్ నుంచి అలా అనుకుంటూనే ఉన్నాం, ఎప్పటికైతుందో ఏమో. ప్రజెంట్ ఉన్నది మాది సొంత ఫ్లాటేనండి. కాకపోతే చాలాసార్లు చెప్పినట్టున్నాను కదా, మా ఈ ఫ్లాట్కి వెంటిలేషన్ జీరో అనమాట. వర్షాకాలం చలికాలం వచ్చింది అని అంటే మార్నింగ్ నుంచి వెళ్ళి నైట్ వరకు లైట్స్ ఆన్లోనే ఉండాల్సిందేనండి. అస్సలు అంటే అస్సలు వెలుతురు ఉండదు. ఇన్ కేస్ పవర్ కానీ పోయింది అనుకోండి ఇంకా చుక్కలు కనబడతాయి. మాకు కేవలం వైఫై ఉన్నంతసేపే మొబైల్ సిగ్నల్ వస్తుంది, ఓన్లీ వాయిస్ కాల్సే అనమాట. ఇక్కడ మాక్సిమం ఈ నిజాంపేటలో మేము ఉంటున్న ఏరియాలో అట్లనే ఉంటుంది. అండ్ ఇటు సైడ్ లోపలికున్న అపార్ట్మెంట్స్కి అన్నిటికీ అలానే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కొత్త ఫ్లాట్స్ మంచిగా అంటే వెంటిలేషన్ మంచిగా ఉండే, సన్లైట్ బాగుండేది, అవి తీసుకుందాం అని చెప్పేసి నిన్న మొన్న వెళ్ళాము. యాక్చువల్లీ మేము అపార్ట్మెంట్స్ చూస్తున్నప్పుడు అంటే మనకు చెప్తా ఉంటారు కదా, డీటెయిల్స్ అనేటువంటి చెప్తా ఉంటారు కదా, ఎక్స్ప్లెయిన్ చేసే ఒక అతను మన ఛానల్ సబ్స్క్రైబర్ అండి. నాకు భలే అనిపించింది. అక్క మీరా అన్నారనమాట. నేను అసలు షాక్ అయినా, ఎవరండి మీరు అని అంటే, అక్క నేను మీ ఛానల్ చూస్తాను అక్క, నేను సబ్స్క్రైబర్ని, మీ ఛానల్ సబ్స్క్రైబర్ని, నేను కూడా గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నాను, గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతున్నాను. యాక్చువల్లీ లాస్ట్ టైం గ్రూప్ 2 రాశాను, గ్రూప్ 1 రాయలేదు, ఈసారి గ్రూప్ 1 కూడా రాద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారనమాట. నేను అసలు షాక్ అయ్యాను. సో ఇంకా whatever the job it is అండి, ఇప్పుడు ఏదో ఒక జాబ్ చేయడం అనేటువంటిది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నాకు ఇది ఒక జాబ్ అయితే దొరికిందక్క, ఖాళీగా ఏం చేస్తాను అని చెప్పేసి ఇక్కడ నేను అట్లీస్ట్ ఇట్లా రిసెప్షనిస్ట్ లాగానన్నా ఉంటే చేసుకుంటే అట్లీస్ట్ కొంచెమన్నా మనకి ఇన్కమ్ వస్తుంది కదా. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుంటున్నాను డైలీ ఒక గంట, మీరు చెప్పినట్టే నేను టైం అయితే వేస్ట్ చేయట్లేనక్క, ఇటు ఇది చేసుకుంటే చదువుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి నేను ఏం చేస్తున్నాను అనేటువంటిది. mains అయితే ఇంకా ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. మీ అందరికీ తెలుసు కదా, నాది ప్రిలిమ్స్కి సపరేట్గా అంటే నోట్స్ అనేటువంటిది మెయింటైన్ చేస్తాను, mains కి కూడా సపరేట్గా నోట్స్ అనేటువంటిది మెయింటైన్ చేస్తాను. అయితే mains నోట్స్ అనేటువంటిది లాస్ట్ టైం mains రాసినప్పుడు అంటే ఇంకా కొంచెం గజిబిజి గజిబిజిగా ఉండే అనమాట. ఇప్పుడు అవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ పేపర్కి మనకు మొత్తం 7 పేపర్స్ ఉంటాయి కదా, ఇంగ్లీష్ ఒకటి పక్కకు పెట్టేస్తే రిమైనింగ్ 6 పేపర్స్, ఎస్ఏ కూడా పక్కకు పెట్టేస్తే 5 పేపర్స్లో ఈచ్ అండ్ ఎవ్రీ పేపర్కి, ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్కి, ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్కి, ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి నేనైతే నోట్స్ అయితే రాసుకోవడం జరిగింది. సో అవన్నీ సెక్షన్ వైజ్గా, పేపర్ వైజ్గా అయితే నేను ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఒకసారి వీడియో కానీ మీరు జూమ్ చేసి చూసినా కూడా మీకు అర్థమవుతుంది చాప్టర్ వైజ్ నేను ఎట్లా నోట్స్ అనేటువంటిది తీసి అరేంజ్ చేసుకున్నాను అనేటువంటిది. సో ఇప్పుడు అవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అంటే చాప్టర్ వైజ్ సీక్వెన్స్గా లేవన్నమాట, ఒక పేపర్ ఒక పేపర్కి వెళ్ళిపోయింది. ఇంకా మొన్న ఒక రోజు ఏమైందంటే ఇల్లు సదిరేటప్పుడు మొత్తం అన్ని కింద పడిపోయాయి, అన్ని ఫైల్స్ అన్ని కింద పడిపోయాయి. అంత క్లియర్గా చూడలేదు, అన్నీ పెట్టేశాను అనమాట ఏదో అట్లా లైట్ లైట్గా. ఆ పేపర్ 2ది పేపర్ 3లోకి వెళ్ళిపోయింది, అంటే 3ది 4లోకి, 4ది 5లోకి అట్లా వెళ్ళిపోయాయి అనమాట. అన్ని బుక్లెట్స్ లానే వాడతాను ఇవి కూడా నేను. అంటే ఇప్పుడు చాప్టర్ వైజ్, ఇప్పుడు ఒక చాప్టర్ అంటే ఒక బుక్లెట్, అట్లా ఇప్పుడు సెక్షన్కి 5 చాప్టర్స్ ఉంటాయి కదా. సో నాకు ఈ 5 చాప్టర్స్ 5 బుక్లెట్స్ ఒక సెక్షన్ అనేటువంటి అట్లా పక్కకు పెట్టేసుకుంటాను. ఈ మూడు కలిపి మళ్ళీ ఒక పేపర్ లాగా, అంటే ఒక పేపర్, ఇది పేపర్, ఇది పేపర్ 3, ఇది పేపర్ 4 అని ఇట్లా పెట్టుకుంటాను అనమాట. అది చదవడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆల్మోస్ట్ ఇలానే ఉంటారు అనుకోండి. ఇన్ కేస్ ఎవరైనా మన ఛానల్లో చాలామంది బిగినర్సే ఉన్నారు కదా, సో వాళ్ళకి కొంచెం ఒక ఐడియా అనేటువంటిది రావడం కోసం అయితే నేను ఈచ్ అండ్ ఎవ్రీ పేపర్ది కూడా నేను చూపిస్తున్నాను అనమాట. అక్కడ చాప్టర్ వైజ్గా నేను ఎట్లా రాసుకున్నాను అని చెప్పేసి చూపిస్తున్నాను. Paper wise, chapter wise, section అంటే సెక్షన్ వైజ్, చాప్టర్ వైజ్ ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది నోట్స్ ఏంటిది అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అంటే ఇది ఏంటిదంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి రెండింటికి సపరేట్గా, అంటే సపరేట్గా చదవం కదా, మెయిన్స్కి ప్రిలిమ్స్కి కంబైన్డ్గానే చదివినప్పుడు మళ్ళీ మెయిన్స్కి సపరేట్ నోట్స్ ఏంటక్క అని చెప్పేసి కూడా చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి మా, ప్రిలిమ్స్ అంటే మనము ప్రిలిమ్స్ని ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదవాలి, మెయిన్స్ని mains పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నేను కమింగ్ వీడియోస్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను చెప్తానండి. ప్రిలిమ్స్లో ఏంటిదంటే మనము పాయింటర్స్ అనేటువంటి చూడాలన్నమాట. అంటే బిట్టులో మనకు వాళ్ళెవరు, వీళ్ళెవరు, వాళ్ళు రాసిన గ్రంథాలు ఏంటి, వీళ్ళు రాసిన గ్రంథాలు అంటే ఆ కట్టడం ఏంటిది, ఈ కట్టడం ఏంటి అని చెప్పేసి అడిగితే దానికి మనం ఆన్సర్ చేయగలగాలి. కానీ ఇక్కడ మనకు మెయిన్స్కి వచ్చేసరికి ఏంటిదంటే ఒక టాపిక్కి నువ్వు నీకు నచ్చిన కంటెంట్ నువ్వు రాయొచ్చు. అంటే అందులో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు ఒకటే రాస్తారండి. ఇప్పుడు సపోజ్ ఏదైనా మొఘల్స్ ఆర్కిటెక్చర్ అనేటువంటిది ఉందనుకోండి హిస్టరీలో, సో దానికి మొఘల్స్ ఆర్కిటెక్చర్ అంటే ఏంటి ఏంటి అని చెప్పేసి అందరూ రాస్తారు. సో మనము అక్కడ ఆ క్వశ్చన్ వస్తే మనం ఎట్లా ఆన్సర్ని రిప్రజెంట్ చేయగలుగుతాము అన్నదే మ్యాటర్ అనమాట. సో నేనేంటిదంటే అన్నీ అంటే మళ్ళీ ఆన్సర్ని మనము ఫార్మేట్ చేసుకునే విధానాన్ని కూడా దాన్ని కూడా బేస్ అయి ఉంటుంది అనమాట. మనకు మెయిన్స్లో పేపర్ ఇవాల్యుయేట్ చేసే వాళ్ళు అట్లా చూస్తారనమాట. నేనేంటిదంటే నోట్స్ రాసుకునేటప్పుడే ఇప్పుడు అదే ప్రిలిమ్స్కి అనుకోండి, ప్రిలిమ్స్కి నేను ఏంటిదంటే ఓన్లీ పాయింటర్స్ లాగా రాసుకున్నాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా నాది ప్రిలిమ్స్కి నేను అంటే కంప్లీట్గా ఇండియన్ హిస్టరీ నేను సీనియర్ సార్ నోట్సే చదువుతాను అనమాట ఎప్పుడైనా సరే ప్రిలిమ్స్కి. సో అదే ఇంకా మళ్ళీ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అని చెప్పేసి ఇంకో మెటీరియల్ కూడా చూపించాను కదా. సో ఇది అది చదివితే నాకు హిస్టరీ కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీ కూడా చూసారు కదా మీరు నాది. సో శివచరణ్ సార్ చెప్పిన నోట్స్ ఇంకా అదే అనమాట. అంతకుమించి నేను ఎక్కువ అసలు వెళ్ళనే వెళ్ళను హిస్టరీకి. అవి రెండు సోర్సెస్, తెలంగాణకి ఇండియాకి, అంటే తెలంగాణ హిస్టరీకి ఇండియన్ హిస్టరీకి ఇంకా అదే అనమాట నాకు నోట్స్ ప్రిలిమ్స్కి. అదే మెయిన్స్కి వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి సిలబస్లో ఇప్పుడు ప్రిలిమ్స్లో అన్నీ చదవకపోయినా ప్రాబ్లం లేదు, మనము మెయిన్ మెయిన్ కంటెంట్ లోపలికి డీప్గా వెళ్ళి కంటెంట్ అంత చదవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మనకు మెయిన్ మెయిన్ ఏమేమి ఉన్నాయి సైట్స్, ఆ సైట్స్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, ఇవి మనము ప్రిలిమ్స్లో అట్లా చదువుతాము. కానీ మెయిన్స్కి వచ్చేసరికి నువ్వు కంటెంట్ రాయాలి కదా, సో మనకు ఒక అట్లీస్ట్ ఒక 10-15 పాయింట్లు అనేటువంటి తెలిసి ఉండాలి ఆ టాపిక్ మీద. సో నేను అట్లా each and every point, each and every టాపిక్కి నేను కొన్ని పాయింట్స్ అయితే రాసుకోవడం జరిగింది. ఇది నేను ఎప్పుడు రాసుకున్నాను అంటే ప్రిలిమ్స్ మనము క్లియర్ అయింది అని చెప్పేసి తెలిసిన తర్వాత వెంటనే నాకు ఇది గ్రూప్ 4 డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండేనండి. యాక్చువల్లీ అక్కడ నాకు ఒక 15-20 డేస్ దాకా అసలు చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది నాకు. అండ్ ఏంటిదంటే చాలా వరకు బుక్స్ అనేటువంటిది ఆర్డర్ పెట్టుకున్నాను, కొన్ని అమెజాన్లో, కొన్ని ఫ్లిప్కార్ట్లో, కొన్ని ఇంకా డైరెక్ట్ స్టోర్స్లోకి వెళ్ళి వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కొన్ని తీసుకున్నాను. సో దానివల్ల నాకు బుక్స్ అనేటువంటిది లేట్గా వచ్చినాయి అనమాట. 15 డేస్ బుక్స్ గ్యాదరింగ్కి నేనేం చేశాను, ఎట్లా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో బిజీగా ఉంటాను కదా అని చెప్పేసి ప్రిలిమ్స్ ఎప్పుడైతే పాస్ అయ్యానో ఇంకా ఫ్రెండ్స్ని అట్లా డిస్కస్ చేసుకొని, నా ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కదా, సో మా ఫ్రెండ్స్ అందరం కలిసి డిస్కస్ చేసుకొని బుక్ లిస్ట్ అనేటువంటిది ఒకటి పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా అది అవన్నీ బుక్స్ అనేటువంటి ఆర్డర్ పెట్టుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది, ప్యారలల్గా నాకు బుక్స్ అనేటువంటి ఇంటికి వచ్చినాయి అనమాట. సో అన్నీ అంటే మనకు ఇది కూడా మనకి ఇంగ్లీష్ పేపర్ కూడా ఉంది కదండి, సో దానికి క్వాలిఫైయింగ్ పేపర్ ఉంది కదా, సో అవన్నీ బుక్స్ అన్నీ ఫస్ట్ తెప్పించి పెట్టేసుకున్నాను. ఫస్ట్ 1 మంత్ అయితే చాలా రాంగ్ స్ట్రాటజీగా వెళ్ళాను అనమాట. తర్వాత ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళు పరిచయం అయ్యారు నా mains ప్రిపరేషన్లో. సో అలా నేను కొంచెం రాంగ్ వేలో వెళ్తున్న నన్ను కొంచెం స్ట్రైట్గా తీసుకెళ్లారనమాట, రైట్ వేలో కొంచెం తీసుకెళ్లారు. మేబీ ఆ టైంలో పర్టికులర్ ఆ టైంలో నేను ఆ మెయిల్స్కి రెస్పాండ్ అవ్వకపోయినా, ఆ ఇన్స్టాగ్రామ్ మెసేజెస్కి కానీ నేను రెస్పాండ్ అవ్వకపోయి ఉంటే మేబీ ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో నేను mains క్లియర్ చేసిన వాళ్ళల్లో నా నేమ్ ఉండేది కాదు కావచ్చు. సో ఆ యొక్క రైట్ పాతే ఇప్పుడు నేను ఇవన్నీ నోట్స్ రాసుకోవడానికి మెయిన్ బేస్ అనమాట. నేను పిచ్చి పిచ్చిగా చదివిన ఫస్ట్లో నాకు అసలు ఏం అర్థం కాలేదు. నాకున్న టైం కొంచెము 2 మంత్సే ఉంది, 2 మంత్స్లో నేను ఎన్ని పేపర్లు ఎన్ని బుక్స్ ఏడ చదువుతానా అని అనుకున్నానండి. కానీ రైట్ టైంలో ఒక రైట్ డిసిషన్ అయితే నేను తీసుకున్నాను. మేబీ ఆ దేవుడికి కూడా అర్థమైనట్టుంది, అందుకని చెప్పేసి ఆ దేవుడే వీళ్ళని ఇట్లా ఈ mains ప్రిపరేషన్లో నా లైఫ్లోకి పంపించాడేమో అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో చెప్తానండి ఏంటిది అనేటువంటిది ఫ్యూచర్లో కమింగ్ డేస్లో చెప్తాను ఖచ్చితంగా. సో ఇక్కడ నేనైతే అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ బుక్లెట్ అనేటువంటిది నీట్గా అన్ని ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకున్నాను. కొన్ని పిన్స్ పోయాయి, అవన్నీ కూడా పెట్టుకొని అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు సిలబస్ అనేటువంటిది చేంజ్ అవుతుంది అని చెప్పేసి కూడా ఒకటి నడుస్తుంది కదా, ఏమో మరి సిలబస్ చేంజ్ అయినా కాకపోయినా ఒక దగ్గర ఎకానమీ దగ్గర అయితే ప్రాబ్లం వస్తుందండి. ఎకానమీ దగ్గర ఇండియన్ ఎకానమీ కావచ్చు, తెలంగాణ ఎకానమీ కావచ్చు, అక్కడ ఒక దగ్గర ప్రాబ్లం వస్తుంది. సో అక్కడ కరెంట్ డేటా అనేటువంటిది పెట్టుకోవాలి. సో మిగతా అన్నిటికీ అంత ప్రాబ్లం రాకపోవచ్చు. గవర్నెన్స్ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీ అనేటువంటిది కూడా మేబీ కంటెంట్ అనేటువంటిది డిక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా తెలంగాణ మూమెంట్ అంటారా, సో అది కూడా ఏం చెప్పలేము. కాకపోతే నేను mains ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేస్తే తెలంగాణ మూమెంట్ తోటి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇన్ కేస్ తెలంగాణ మూమెంట్లో కనుక సిలబస్ అనేటువంటిది తగ్గిస్తారు ఖచ్చితంగా, తగ్గించినా కూడా అట్లీస్ట్ ఒక 1-2 ఏమంటారు ఫస్ట్ సెక్షన్ సెకండ్ సెక్షన్ అవైనా కొంచెం అని ఉంటుంది కదా. ఇది ఏంటిదంటే తెలంగాణ మూమెంట్ అదంతా స్టోరీ అనమాట. ఫస్ట్ నుంచి అందరికీ తెలిసిందే కదా. సో ఆ టైం లైన్ అనేటువంటిది మనం కరెక్ట్గా పట్టినాం అనుకోండి, ఇంకా మనకు ఈజీ అయిపోతుంది అనమాట mains. నేను లాస్ట్ టైం కూడా అదే చేశాను. ప్రిలిమ్స్ అంటే మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే మనకు అంటే నాకు రికార్డెడ్ వీడియోస్లో విని నేను క్లాసెస్ అన్నీ రాసుకున్నాను అనమాట, నోట్స్ రాసుకున్నాను. సో ఫస్ట్ అదే స్టార్ట్ చేశాను నేను. నా mains ప్రిపరేషన్లో నేను స్టార్ట్ చేసిన సబ్జెక్ట్ తెలంగాణ మూమెంటే. ప్రిలిమ్స్ నేను పేపర్ చూసుకున్న తర్వాత చెక్ చేసుకున్న తర్వాత నాకు 75+ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అప్పుడు ఈ 1 మంత్ ఎందుకు వేస్ట్ చేయాలి అన్న ఆ ఉద్దేశంతో నేను తెలంగాణ మూమెంట్ అయితే నేను ఏదైతే రన్నింగ్ నోట్స్ ఉందో అదొక్కటి చదివి పెట్టుకున్నాను. అక్కడ నేను చేసిన అది మంచి పని అయిందనమాట నాకు. ఎందుకంటే నాకు మెయిన్స్కి నోట్స్ రాసుకునేటప్పుడు ఆల్రెడీ చదువున్నాను. సో ఈ నోట్స్ రాసుకున్నాను కాబట్టి నాకు చాలా అంటే చాలా ప్లస్ అయిందనమాట టైం. అక్కడ ఒక కంప్లీట్ పేపర్కి చాలా తక్కువ టైం పట్టిందనమాట. నోట్స్ రాసుకోవడమే ఇంకా తరువాయి అన్నట్టుగా అయిపోయింది. సో అంతేనండి, ఇంకా రేపటి నుంచి mains ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈరోజు అంతా నేను మొత్తం నోట్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఒకసారి టైం అయితే నేను మేనేజ్మెంట్ అనేటువంటిది ఒకసారి సెట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇంకా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్రతిరోజు. ఇంకా నేనేం చెప్పలేను, మీరు డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, సో ఆ డౌట్స్ అనేటువంటివి కూడా మీకు క్లారిఫై అవుతాయి. ప్రతిరోజు చూస్తూ ఉండండి, నేను ఏం చదువుతున్నాను, ఏ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తున్నాను, ఏంటి అనేటువంటిది మీకు అప్డేట్స్ అన్నీ తెలుస్తూ ఉంటాయి. అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching. Bye.